నమస్తే. మన ముందు వీడియోస్లో మనం పెయిన్స్కి సంబంధించి కానివ్వండి, హెల్త్ ఇష్యూస్కి సంబంధించి, మనీ ప్రాబ్లమ్స్కి సంబంధించి చక్కటి స్విచ్ వర్డ్స్ అందించడం జరిగింది. ఈ వీడియో చూసే వాళ్ళు ముందు వీడియోస్ చూసిన తర్వాత ఈ వీడియో చూస్తే మీకు ఇంకా క్లారిటీ వస్తుంది, స్విచ్ వర్డ్స్ అంటే ఏంటో, డివైన్ కోడ్స్ అంటే ఏంటో. సరే, ఈ విషయంలో చూసుకుంటే కనుక ఈ వీడియోలో నేను మీకు కొన్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. అదేంటంటే, ఎవరికైనా సరే రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయని అనుకుంటే, మీ లవ్ రిలేషన్షిప్లో కావచ్చు, భార్యాభర్తల ఇద్దరి మధ్యలో కానివ్వచ్చు, లేకపోతే ఆల్ ఎంగేజ్మెంట్ అయింది బట్ కొన్ని మిస్అండర్స్టాండింగ్ వలన మనం ఈ పర్సన్ని చేసుకోవాలా వద్దా అనే డైలమాలో ఉన్న వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే ఒక పర్సన్కి పర్సన్కి మధ్యలో మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి, కొన్ని ఈగో క్లాషెస్ ఉన్నాయి, పాస్ట్ ఇన్ఫ్లుయెన్సెస్ ఇప్పుడు కొంచెం మీకు అది చాలా ప్రాబ్లం అవుతుంది అనుకునే వాళ్ళకి కానివ్వండి, హస్బెండ్ దగ్గర నుంచి కానివ్వండి, వైఫ్ దగ్గర నుంచి కానివ్వండి, మేము ఎక్స్పెక్ట్ చేసిన లవ్ అండ్ ఎఫెక్షన్ దొరకట్లేదు, రెస్పెక్ట్ లేదు, ఇంపార్టెన్స్ లేదు, ప్రయారిటీ లేదు అనుకునే వాళ్ళు ఎవరైనా సరే కనుక, లేదు మీరు మీ భర్తను కానీ భార్య కానీ ఉండి ఎక్కువ లవ్ చేస్తున్నారు కానీ వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, వేరే పర్సన్ని ఎక్కువ వేరే పర్సన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, లేకపోతే థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల మా ఇద్దరి మధ్యలో ఎక్కువ డిస్టర్బెన్సెస్ వచ్చాయి, లేకపోతే సెపరేషన్ అనేది నాకు ఇష్టం లేదు, అవతల పర్సన్కి ఇష్టం ఉంది నాకు ఇష్టం లేదు అనుకునే వాళ్ళు కానివ్వండి, ఇద్దరిలో ఎవరికైనా సరే ఒకరు అంటే ఇష్టం ఉండి ఇంకొకరికి ఇష్టం లేకుండా ఉన్నవాళ్ళు, నేను మాట్లాడేది ఓన్లీ ధర్మబద్ధంగా సిన్సియర్ లవ్లో ఉన్న ఇద్దరు ప్రేమికుల గురించి కానివ్వండి, పెళ్లి చేసుకున్న వైఫ్ అండ్ హస్బెండ్కి సంబంధించి మాత్రమే మాట్లాడుతున్నాను. దయచేసి వేరే వాళ్ళ హస్బెండ్ గురించో వైఫ్ గురించో ఈ స్విచ్ వర్డ్స్ అనేది యూస్ చేయకండి. యూనివర్స్కి తెలుసు మీరు రైట్ చేస్తున్నారో రాంగ్ చేస్తున్నారో. ఒకవేళ మీరు ఈ వీడియో చేసి మీ వాళ్ళకి సంబంధించి కాకుండా నేను ముందు చెప్పుకున్నట్టుగా వేరే వాళ్ళ రిలేషన్ని పాడు చేయాలనుకుంటే మాత్రం అవి ఏమాత్రం పని చెయ్యవు. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకోండి. అయితే ఇక ప్రాసెస్లోకి వెళ్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మేనిఫెస్టేషన్ కాకుండా మీ ఇద్దరి మధ్యలో ఉన్న మనస్పర్ధలు పోవడానికి, మిస్అండర్స్టాండింగ్స్ పోవడానికి, ఈగో క్లాషెస్ పోవడానికి, పాస్ట్లో ఏదన్నా బాగా ఎక్కువ బాధ పెట్టినా, మీరు పడినా, వాళ్ళు బాధ పెట్టినా ఆర్ మీరు పెట్టినా సరే అవన్నీ కూడా మర్చిపోయి క్షమించగలిగేంత గొప్ప మనసు ఒకరిలో ఒకరికి డెవలప్ అవడానికి ఏం చేయాలంటే కన్సీడ్ క్లియర్. ఓకే, స్పెల్లింగ్ అనేది నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, క్లియర్గా ఫాలో చేయండి. అలాగే lean on, LEAN hyphen on, ON on. నేను డిస్క్రిప్షన్లో ఏవైతే మీకు హైఫన్ అనేది మెన్షన్ చేస్తానో అది ఖచ్చితంగా మీరు రాసేటప్పుడు మెన్షన్ చేయాలి, చాంటింగ్ చేసేటప్పుడు మీరు చెప్పాల్సిన అవసరం లేదు. ఓకే, రాసేటప్పుడు మాత్రం డిస్క్రిప్షన్లో చూసి నేను ఎక్కడైతే హైఫన్ మెన్షన్ చేశానో అది ఖచ్చితంగా ఫాలో చేయండి, ఎందుకంటే దానికి ఒక మీనింగ్ ఉంటుంది కాబట్టి దాన్ని మిస్ చేయొద్దు. ఈ రెండు కూడా మీ ఇద్దరి మధ్యలో ఉన్న మనస్పర్ధలు కానివ్వండి, ఓకే, అపార్థాలు కానివ్వండి, లేకపోతే వాల్యూ పెంచుకోవడం కానివ్వండి, వాల్యూ తగ్గడం కానివ్వండి, ఏమన్నా ఉంటే గనక వాటిని దూరం చేస్తుంది. ఫస్ట్ మీ ఇద్దరి మధ్యలో ఉన్న గ్యాప్ ఏదైతే ఉందో, మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉన్నాయో, అసలు నాకు ఈ పర్సన్ వద్దు లైఫ్లో, వీళ్ళ ముఖం చూడకూడదు అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, బట్ వాళ్ళంటే మీకు ఇష్టం ఉంది, ప్రేమ ఉంది, ఏదో అప్పుడు కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీరు అలా మాట్లాడాల్సి వచ్చింది, మీరు అలా బిహేవ్ చేయాల్సి వచ్చింది అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇవి ఖచ్చితంగా ఫాలో చేయండి. అలాగే together act, together act spelling again నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ మూడు వర్డ్స్ కూడా ఏం చేస్తాయంటే గ్యాప్ ఎవరికైతే ఉన్నాయో, మిస్అండర్స్టాండింగ్స్ ఎవరికైతే ఉన్నాయో, వాల్యూ లేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ప్రేమ లేదు, ఆప్యాయత లేదు, కేరింగ్ లేదు, ఆ పర్సన్ నాకు కావాలి, ఒకప్పుడు మా రిలేషన్ ఎంత బాగుందో అంతే బ్యూటిఫుల్గా ఇప్పుడు కూడా మా రిలేషన్షిప్లో ముందుకు వెళ్ళాలి, ఆ వైభవాన్ని నేను తిరిగి పొందాలి, లైఫ్లో అనురాగం ఆప్యాయత అన్నీ పెంచుకోవాలి అనుకునే వాళ్ళు ఇది ఖచ్చితంగా ఫాలో చేయండి. మీకు దూరం అయిపోయారు అనుకునే వాళ్ళు దగ్గర అవుతారు. మనస్పర్ధలు ఉన్నాయి, ఇంకా వీళ్ళ నుంచి ఎలాంటి మార్పు రాదేమో అనుకునే వాళ్ళు ఈ స్విచ్ వర్డ్స్ ద్వారా మీ పార్ట్నర్ని మీరు మార్చుకోవచ్చు మీకు అనుకూలంగా. కాబట్టి చేయండి. ఎలా చేయాలి అని అంటే, ఏదైతే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశానో ఆ వర్డ్స్ని యాజ్ it ఈస్గా నేను ఎలా అయితే అక్కడ మెన్షన్ చేయడం జరిగిందో, first for example concede clear అనే వర్డ్ తీసుకున్నారనుకుంటే కనుక యాజ్ it is నేను ఎలా అయితే మెన్షన్ చేశానో అలా 28 times top to bottom రాయండి. ఓకే, ఆ వర్డ్ అయిపోయిన తర్వాత ఇంకొక వర్డ్ తీసుకోండి, లీన్ ఆన్. లీన్ ఆన్ కూడా టాప్ టు బాటమ్ మీరు రాసేసిన తర్వాత TOGETHER ACT, TOGETHER ACT అనే వర్డ్ని కూడా మీరు 28 టైమ్స్ రాసుకోండి. చక్కగా ఇలాంటి ఒక డైరీ ఒకటి మెయింటైన్ చేసుకోవడం, ఎలాంటి డైరీ అయినా పర్వాలేదు, వైట్ పేజెస్ అయినా రోల్ బుక్స్ అయినా ఏమైనా పర్వాలేదు. రెడ్ కలర్ పెన్ కానీ పింక్ కలర్ పెన్ కానీ తీసుకోండి. ఓకే, క్యాపిటల్ లెటర్స్లో మాత్రమే రాయండి. నేను ఎలా అయితే అక్కడ మెన్షన్ చేశానో అలానే క్యాపిటల్ లెటర్స్లో మాత్రమే రాయండి. Top to bottom pink colour pen కానీ రెడ్ కలర్ పెన్ కానీ యాజ్ it is ఎలా మెన్షన్ చేస్తే అలాగే రాయండి. రాయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత టీ లైట్ క్యాండిల్స్ అని దొరుకుతాయి. ఐడియా లేకపోతే మీరు గూగుల్ చేయొచ్చు, లేకపోతే పింట్రెస్ట్లో అన్న చూడొచ్చు.
పింక్ కానీ రెడ్ కలర్ క్యాండిల్స్ కానీ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు బయట పారాఫిన్ వ్యాక్స్వి అవైలబుల్ ఉంటాయి, కెమికల్ బేస్డ్ కాబట్టి. ప్యూర్ సోయ్ వ్యాక్స్ కానివ్వండి, లేకపోతే హనీ వ్యాక్స్తో చేసినటువంటి క్యాండిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అలా పింక్ కలర్ క్యాండిల్ కానివ్వండి, రెడ్ కలర్ కానివ్వండి, ఓన్లీ టీ లైట్ మాత్రమే తీసుకోండి. ఇది ఎందుకు చెప్తున్నానో నేను ఇప్పుడు చెప్తాను. క్యాండిల్ మీరు రాయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత క్యాండిల్ వెలిగించి, ఆర్ మాకు క్యాండిల్ అంటే ఇష్టం లేదండి, అది మన పద్ధతి కాదు అని అనుకుంటే కనుక చక్కగా దీపమైనా వెలిగించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. దీపం వెలిగించుకోండి. మళ్ళీ ఏ ఆయిల్ అని డౌట్ పడకండి, ఏ ఆయిల్ అయినా పర్వాలేదు, దీపం వెలిగించుకోండి చక్కగా. వెలిగించుకున్న తర్వాత ఒక ప్లేస్లో కూర్చోండి. రాయడం మాత్రం మీరు నైట్ నిద్రపోయే ముందు రాయండి. చదవడం మాత్రం పొద్దున్న లేచిన వెంటనే, మధ్యాహ్నం, అలాగే సాయంత్రం. మాకు పొద్దున్న మధ్యాహ్నం కుదరదు అనుకునే వాళ్ళు ఒకటేసారి పెట్టేసుకోండి. పడుకునే ముందు రాయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత క్యాండిల్ వెలిగించుకోవడం, చక్కగా ఒక ప్లేస్లో కూర్చోవడం, మీ బెడ్రూమ్ అయినా పర్వాలేదు, పూజా రూమ్ అయినా పర్వాలేదు. మీ పర్సన్ ఫోటో ఏదైతే ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ 1 మినిట్, మనకి పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉంటాయి కదా, పాస్పోర్ట్ సైజ్ ఆ పర్సన్కి సంబంధించిన పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఏదైతే ఉంటుందో ఆ ఫోటోని ఇలా పట్టుకోండి. మీ లెఫ్ట్ హ్యాండ్తో ఆ పర్సన్ ఫోటో ఇలా పట్టుకోండి. ఓకే, పట్టుకుని వాళ్ళ హార్ట్ ఉంటుంది కదా, పాస్పోర్ట్ సైజులో వాళ్ళ ఈ ప్లేస్ ఉంటుంది కదా, ఈ ప్లేస్ దగ్గర ఈ బొటన వేలు ఏదైతే ఉందో ఇలా ప్లేస్ చేయండి. ఓకే, అంటే ఇలా ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకున్న తర్వాత వాళ్ళని చూస్తూ, ఆ ఫోటో చూస్తూ టుగెదర్ ఫస్ట్ మీరు కన్సీడ్ క్లియర్తో స్టార్ట్ చేయండి. Concede clear, concede clear, concede clear, concede clear, concede clear అనుకుంటూ, అలాగే కన్సీడ్ క్లియర్ 28 సార్లు అయిపోయిన తర్వాత lean on, lean on, lean on, lean on అనుకుని అది కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత together act, together act, together act, together act అనుకుంటూ చేయాలి. చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఏదో చేస్తున్నాం కదా, మనకి ఎమర్జెన్సీ ఉంది కదా అని కాకుండా మీరు ఫిజికల్గా ఎంత శ్రద్ధగా అయితే చేస్తున్నారో ప్రాసెస్ అంతా, మెంటల్గా సబ్ కాన్షియస్ మైండ్లో కూడా ఈ ప్రాసెస్ నాకు హెల్ప్ అవుతుంది, తొందరలోనే నేను ఏదైతే ఉద్దేశపూర్వకంగా ఈ ప్రాసెస్ చేస్తున్నానో అది తొందరలోనే నెరవేరుతుంది, జరుగుతుంది, జరగాలి అని చెప్పి విజువలైజ్ చేస్తూ మీరు ఇక్కడ ఈ ప్రాసెస్ చేస్తూ రేపొద్దున్న నేను ఏ కలర్ చీర కట్టుకోవాలి, ఏం తినాలి అనేది మైండ్లో ఉండకూడదు. దేనికోసం అయితే ప్రాసెస్ చేస్తున్నారో మైండ్లో అది మాత్రమే మీకు ఆ ఆలోచన మాత్రమే ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. లేకపోతే మీరు ఎంత కష్టపడినా ఫలితం అనేది జీరో. కాబట్టి ఏదైతే ఇక్కడ ప్రాసెస్ చేస్తున్నారో అదే విజువలైజేషన్ మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఉండాలి. అలా మీరు ప్రాసెస్ 28 టైమ్స్ కానివ్వండి, అది మినిమం నెంబర్ చెప్పాను నేను. మ్యాక్సిమం మీరు ఎన్నిసార్లు చేయగలిగితే అన్నిసార్లు ఈ మూడు వర్డ్స్ కూడా ఎన్నిసార్లు మీరు జపం చేయగలిగితే, చాంటింగ్ చేయగలిగితే అంత మంచిది, చేసుకోండి. మీరు జపం చేసేసిన తర్వాత క్యాండిల్ మాత్రం, ఫర్ ఎగ్జాంపుల్ ఇది క్యాండిల్ అనుకుందాం, అని ఊదకండి దయచేసి. ఎంతసేపు ఆ క్యాండిల్ వెలిగితే, ఎంతసేపు ఆ దీపం వెలిగితే వెలగనివ్వండి, మీరేం ఆర్పొద్దు, అలాగే వదిలేయండి. ఎందుకు వదిలేయమంటున్నానంటే ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను, క్యాండిల్ కానివ్వండి ఆ దీపం కానివ్వండి ఎంతసేపు వెలిగితే అంతసేపు మంచిది. ఎందుకంటే మీ ఇంటెన్షన్ అంత బాగా యూనివర్స్కి తొందరలోనే రీచ్ అవుతుంది. అంతేకాకుండా తొందరగా కూడా ఫాస్ట్ రిజల్ట్ కావాలి అనుకున్న వాళ్ళు అలా వదిలేసేయండి, ఆర్పొద్దు. ఈ విధంగా మీ లైఫ్లో ఏ పర్సన్ అయితే మీరు విడిపోకూడదు, కలిసి ఉండాలి, లేకపోతే ఆల్రెడీ విడిపోయి ఉన్నారు కలవాలి అనుకునే వాళ్ళు ఈ ప్రాసెస్ చేసి చూడండి. మీకేమీ డబ్బు ఖర్చు అయ్యేది కాదు, మీ ఎనర్జీ ఖర్చు అయిపోయేది కాదు. 24 గంటల్లో సోషల్ మీడియాలో మనం ఎంతో టైం వేస్ట్ చేస్తాము. మీ లైఫ్కి సంబంధించి, మీ ప్రశాంతతకి సంబంధించి, మీ ప్రాబ్లంకి సంబంధించి ఒక్క పావు గంట, ఒక్క 10 నిమిషాలు మీకు మీరు టైం ఇచ్చి ఈ ప్రాసెస్ చేసుకోండి. చాలా అద్భుతమైన ఫలితాలు చూస్తారు. తిరిగి మీరే నాకు ఫోన్ చేసి చెప్తారు మీకు ఎలాంటి రిజల్ట్ ఉందో. Thank you, all the best.